Hi friends, Naga Nitya Pooja Vlogs స్వాగతం అండి. ఈరోజు శ్రావణ సోమవారం కదా, ఇవాళ శివయ్యకి అయితే ఇవాళ నేను పూజ చేసుకుంటున్నాను అనమాట. మామూలుగా అయినా ఎప్పుడు ప్రతి సోమవారం అయితే పూజ కంపల్సరీ చేసుకుంటాను సోమవారాలు. అలాగే కార్తీక మాసంలో అయితే సోమవారం వ్రతాలు కూడా చేస్తాను అనమాట. 3 సోమవారాలు వ్రతం చేస్తాను సోమవారికి. ఇవాళ శ్రావణ సోమవారం కదండి. ముందుగా అయితే అన్ని దీపారాధన కుందులకి పసుపు రాసి బొట్టు పెట్టి వాటిని అలంకరణ చేసుకుని వాటిల్లో ఒత్తులు వేసుకుని దీపారాధనకి రెడీ చేసుకున్నాను అనమాట. అట్లాగే సోమవారాలందరికీ ముందుగా అయితే పూలు పెట్టుకుని ఆ తర్వాత దీపారాధన కుందులకి ఇది పెట్టాను. ఒకళ్ళు కామెంట్లో, అక్క నువ్వు పసుపు రాసుకునేది మళ్ళీ దేవుళ్ళు దీపారాధనకి పెట్టేది ఒకటే ఒకటే పెడుతున్నావు, కాళ్ళకు రాసుకునే పసుపు ఇది కాదండి. నేను దీపారాధన కుందులకి పెట్టేది గంధము కుంకుమ, కాళ్ళకు రాసుకునేది పసుపు అండి. నేను పసుపు పెట్టి దీపారాధన కుందులకి ఎప్పుడూ బొట్టు పెట్టలేదు, గంధంతోనే పెట్టానన్నమాట. మీరు పొరపాటున చూసారేమో వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. నేను గంధంతోనండి దీపారాధన బొట్లు పెట్టేది. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, నేను గడపకు రాసిన తర్వాత పసుపు మిగిలిద్ది కదండి, ఆ పసుపుని కాళ్ళకు రాసుకుంటా అనమాట. గడపకి రాసినాక మిగిలిన పసుపుని కాళ్ళకు రాసుకుంటా. దేవుడికి వేరే పసుపు వాడతాను, నేను కాళ్ళకు వేరే పసుపు రాసుకుంటానండి. రాసుకుంటా అనమాట. అన్నీ వీడియోలు పర్టికులర్గా అయితే చూపించలేం కదండి, అట్లా వీడియోలు అంతా కలిపి పెట్టడం వల్ల మీకు అలా అనిపించవచ్చు. ముందుగా అయితే శివయ్యకి గంగాజలంతో అభిషేకం చేస్తున్నానండి. మనకున్నంతలోనే పంచామృతాలతోనే అభిషేకం చేయాలి అన్నది ఏమీ లేదండి. శివయ్యకి మనం గంగాజలంతోనే అభిషేకం చేస్తేనే ఆ శివయ్య అనేవాడు కరుణిస్తాడు. అన్నిటికైనా ముఖ్యమైన అభిషేకం ఆయనకి గంగాజలమేనండి. ఆ తర్వాత ఆయన శ్మశానంలో ఉంటాడు కదా, ఒళ్ళంతా విభూది పూసుకుని శ్మశానంలో ఉండే ఆ శివయ్యకి విభూది అంటే చాలా ఇష్టం అనమాట. అందుకనే శివయ్యకి కూడా మనం ఎర్రబొట్టు అనేది పెట్టనివ్వరు. మనం ఈ బూదితో పెట్టిన బొట్టే శివయ్య కంటే ఇష్టం అనమాట. ఈ బూది పెట్టి దానిపైన కుంకుమ పెడతారు. ఈ బూది అంటే చాలా ఇష్టం, అందుకే దాంతో అయితే ఈ బూదితో అభిషేకం చేసే రోజు కాకపోయినా ప్రతి సోమవారం అయినా శివయ్యతో ఈ బూదితో అభిషేకం చేస్తే చాలా మంచిదనమాట. మన ఇంట్లో ఎటువంటి చిరాకులు లేకుండా గొడవలు లేకుండా చక్కగా ప్రశాంతంగా ఉండాలి అంటే ఇట్లా సోమవారం రోజు విరజాజి పువ్వులతో మనం శివయ్యకి కనుక పూజ చేస్తే ఇంట్లో ఎటువంటి చికాకులు, అట్లాగే గొడవలు, భార్యాభర్తల మధ్య ఏ గొడవలు రాకుండా మనశ్శాంతిగా ఉంటుందంట. విరజాజులతో పూజ చేస్తే ఇంట్లో కూడా చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందంట. అందుకని చెప్పేసి నేను ప్రతి సోమవారం శివయ్యకి మాత్రం విరజాజులతో పూజ చేస్తున్నా. అట్లాగే ఆయనకి సువర్ణ గన్నేరు పువ్వులంటే చాలా ఇష్టం అండి. అందుకే గన్నేరు పువ్వుల్ని శివయ్యకి ఎక్కువగా పెడతా ఉంటారు అందరూ. శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదంటానికి మనం ఆజ్ఞ లేనిదే ఈరోజు భూమి మీదకి కూడా వచ్చుండము. అన్నిటికీ సృష్టికర్త ఆ శివయ్యేనండి. ఆయన అదీగాక భోలా శంకరుడు కూడా. అట్లాగే మనకు వరాలు కూడా ఇస్తాడు. అట్లా అని మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు, అట్లా ఉంటాయి కదండి. ప్రతి ఒక్క దానికి సృష్టికర్త ఆ శివయ్యేనండి. ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహం ఎప్పుడూ అందరికీ ఉండాలని, అట్లాగే మా కుటుంబానికి ప్రతి ఒక్కళ్ళకి ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. సోమవారికైతే నేను పూజ అంతా కంప్లీట్ అయితే చేసుకున్నాను అనమాట. ఆయనకి ధూపం కూడా వేస్తున్నాను. ఇప్పుడు హారతి ఇచ్చుకుందాం. సోమవారికి నేను యాపిల్ పండుని నైవేద్యంగా పెట్టానండి. మనం ఇంట్లో ఏది ఉంటే అదే కదా సోమవారికి పెట్టుకునేది. యాపిల్ని పండుని నైవేద్యంగా పెట్టా. సోమవారికి హారతి ఇచ్చేసి ఈరోజు సోమవారం పూజ అయితే ముగించుకున్నానండి. చూడండి మందిరం అంతా ఎలా ఉందో మీకు చూస్తే అర్థమవుతుంది, మా మందిరం చిన్నదన్నట్టు. అట్లాగే అమ్మవారికి కూడా హారతి ఇచ్చేసాను అనమాట. మరి పరమేశ్వరుడికి చేసినప్పుడు ఆ పార్వతీదేవ స్వరూపమైన దుర్గాదేవికి కూడా మనం పూజ చేసుకోవాలి కదా. మా అమ్మ ఎప్పుడూ నిండుగానే ఉంటుందండి. ఆ నిండుతనమే నాకు అలంకరణ చేసుకోవడానికి కూడా అమ్మవారికి చాలా ఇష్టం అని చాలాసార్లు చెప్పాను కదా. ఆమె ఎప్పుడు నిండుగా ఉండాలనేదే నా కోరిక అనమాట. అలాగే తులసి చెట్టుకు కూడా పూజ అయితే చేసుకున్నాను. తులసి చెట్టు కూడా హారతి ఇచ్చేసి పూజ చేసుకున్నాను అనమాట. ప్రతిరోజు తులసి పూజ అయితే చేస్తానండి. నాకు వీలైనంత వరకు నేను పూజ చేసిన కంపల్సరీ ప్రతిరోజు తులసి చెట్టు దగ్గర దీపం అయితే పెడతాను అనమాట. పూజ చేశాను అంటే తులసి చెట్టు దగ్గర దీపం ఉండాల్సిందే. మీకు గనక నా వీడియో నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే తులసి చెట్టుకి నీళ్ళు కూడా పోసుకుని అమ్మవారి ఆ అమ్మకి అంతా నువ్వేనమ్మా చూసుకోవాల్సిందని చెప్పేసి చెప్పుకోవాలంట.